వనపర్తి పట్టణంలోని 10వ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మధుసూదన్ గౌడ్ హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరు.
అందరికీ నమస్కారం. నేను 10వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. గతంలో మా మిస్సెస్ గారు కూడా 10వ వార్డు కౌన్సిలర్గా పనిచేయడం జరిగింది. ఇప్పుడు జనరల్ అయినందున ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు నాకు అవకాశం కల్పించినారు. గతంలో మా మిస్సెస్ గారు కౌన్సిలర్గా పనిచేసినప్పుడు గవర్నమెంట్ లేకపోయినప్పటికీ వీలైనంత వరకు ప్రజా సమస్యలు తీర్చడం జరిగింది. ఎక్కడైనా ట్రాన్స్ఫార్మర్లు అడ్డమున్నా సొంత డబ్బులతో తొలగించడం జరిగింది. అదేవిధంగా నిరంజన్ రెడ్డి గారు ఎక్కడికి వస్తే మంత్రి గారిని ప్రతిపక్షం అని వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారని చూడకుండా మేము ప్రతిపక్ష పార్టీ అయినా వారు ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి కొరకు చాలాసార్లు దాదాపు 100 సార్లు క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి కలవడం జరిగింది. అయినప్పటికీ కూడా 3 సంవత్సరాలు కాళ్ళ వేల పడ్డా కూడా ఎక్కడ పని ఇవ్వలేదు. లాస్ట్ చివర్లో పార్టీలకు వస్తే పని ఇస్తానంటే అలాగే అని చెప్తే అప్పుడు 2 రోడ్లు, 2 పెద్ద సీసీ రోడ్లు వేయించడం జరిగింది. కానీ మేము ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టిపోలేదు. ఎందుకంటే వాళ్ళు ఆ తీరుగా మా అడిగినారు కాబట్టి మేము కూడా మోసాన్ని మోసంతో జయించాలనే ఉద్దేశంతో చెప్పినాను. తర్వాత ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు కలిసిన తర్వాత 33 వార్డుల కన్నా 10వ వార్డు నాగవరానికి అభివృద్ధి చేయడానికి నిధులు ఎక్కువ మంజూరు చేసిండ్రు. దాదాపు 3 కోట్లతోటి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించడం జరిగింది. మొన్నటి వరకు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కూడా అర్జెంటుగా ఉంది అని చెప్పి ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వారు హైదరాబాద్లో ఉంటే కూడా నేను కారు తీసుకెళ్లి వారి దగ్గర కలెక్టర్ గారితో స్పెషల్ నిధుల నుంచి విడుదల చేయించడం జరిగింది. అంతేకాకుండా దాదాపు మీరు ఎక్కడన్నా ఎంక్వైరీ చేసుకోండి, ఎక్కడ ఏ వార్డులో లేని విధంగా దాదాపు 300 స్తంభాలు శాంక్షన్ చేయించడం జరిగింది. నాగవరానికి 300 స్తంభాలు, లైట్లు కూడా దాదాపు 300 నుంచి 400 లైట్లు మంజూరు చేయించడం జరిగింది. లైట్ల కోసం కూడా ఎమ్మెల్యే గారి దగ్గర లైట్ల కొరకు కూడా లెటర్ తెచ్చి స్పెషల్గా శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా మరి ఎక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు వారు గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి కుటుంబంలో ఎవరు చనిపోయినా 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు గెలవక ముందు కూడా మా మిస్సెస్ కౌన్సిలర్ అయిన తర్వాత నేను కూడా ప్రజలకు కాస్తో కూస్తో సాయం చేసినాం. మా ఇంటికి ఎవరు వచ్చినా కలవ గంజి తాగిపోయినారు తప్ప ఎవరు కూడా ఊరికే పోయిన రోజు లేదు. అదేవిధంగా మరి శ్మశాన వాటిక దగ్గర కూడా ఎలాంటి నీటి సౌకర్యం లేకుండా అక్కడ కూడా 5 లక్షలతోటి వాటర్ ట్యాంక్ నిర్మించి వాటర్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి గతంలో ఎవరన్నా చనిపోతే దశదిన కండకర్మ కార్యక్రమాలు జరిపించుకోవడానికి ఎలాంటి స్థలం లేకుండే ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి అన్న పరిస్థితి బాగాలేదు, అందరు మగవాళ్ళు ఆడవారు రోడ్డు మీద స్నానం చేయాల్సిన పరిస్థితి వచ్చింది దినాలు జరుపుకునే రోజు అంటే, ఆ గైనోల బాయ్ అని గవర్నమెంట్ ప్లేస్ ఉంది. గతంలో నిరంజన్ రెడ్డి గారు ఎక్సైజ్ శాఖకు అప్పచెప్పింది. ఆ ఎక్సైజ్ శాఖ నుంచి రద్దు చేసి ఈ దశదిన కర్మకాండాలు జరిపించుకోవడానికి 2 గుంటలు ఆడితే 4 గుంటలు మంజూరు చేయించడం జరిగింది వాళ్ళు. అదేవిధంగా అక్కడ ఒక రూము, లేడీ ఆడవాళ్ళు మగవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి ఒక రూము, అదేవిధంగా 2 బాత్రూములు అవన్నీ ఏర్పాటు చేయడానికి 2 లక్షలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాకపోతే అక్కడ నీళ్లు నిలిచినందున ఇప్పుడు కట్టడానికి వీలు లేదు కాబట్టి తర్వాత కట్టాలనే ఉద్దేశంతో వదిలేసినాం. మళ్ళీ అది కాకుండా మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చిపోయినప్పుడు కూడా 18 కోట్లు శాంక్షన్ అయినాయి. అన్ని వార్డులకు 50 లక్షలు మంజూరు చేస్తే నాగవరానికి కోటి రూపాయలు మంజూరు చేయించుకోవడం జరిగింది. ఎందుకంటే విలీనమైన వార్డన గతంలో నిరంజన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మాకు ప్రియారిటీ లేదంటే 50 లక్షల బదులు కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు. అంతేకాకుండా ఎల్ఓసీలు ఇప్పించడానికి కూడా ఎవరికైనా ప్రజలకు ఏమన్నా ఎమర్జెన్సీ ఆపరేషన్స్ కానీ అవి కానీ ఏమన్నా ఇబ్బంది ఉంటే నిమ్స్ హాస్పిటల్లో ఉంటే వాళ్ళకు దగ్గర ఉండి ఎల్ఓసీలు మంజూరు చేపించడం కానీ, సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా మరీ సపరేట్గా ఒక 3 లక్షలు 4 లక్షలు ఉంటే గతంలో 30,000 40,000 వచ్చేది. నేను పర్సనల్గా ఎమ్మెల్యే దగ్గరికి ఆ యొక్క ఫైల్ తీసుకెళ్లి దాదాపు 1.5 లక్షలు 2 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టినాం. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రజలను కూడా ఒకటే కోరుతా ఉండా నేను. గతంలో నన్ను టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గెలిపించింది కాబట్టి ఇంకా సరిగా అభివృద్ధి కాలేదు. ఇప్పుడు మన గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి దయచేసి ఇది ఒక్కసారి నాకు ప్రజలు అవకాశం ఇస్తే, ఆల్రెడీ 60% పని కంప్లీట్ అయింది నాగవరంలో. ఇది ఒక్కసారి అవకాశం ఇస్తే 40% ఉంది. ఎక్కడ కూడా మట్టి రోడ్ అనేది లేకుండా, మురికి నీరు రోడ్ వెంబడి వెళ్లకుండా డ్రైనేజీలు నిర్మిస్తా. అదేవిధంగా గతంలో కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ 10వ వార్డులోనే నిర్మిస్తే ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ నాయకులు మా నాగవరం గ్రామస్తుల భూములు గుంజుకొని అక్కడ నిర్మించడం జరిగింది. కానీ భూమి పోయిన వాళ్ళకు ఒక్కరికి కూడా దాంట్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. నేను అదే మేఘారెడ్డి గారు వచ్చిన తర్వాత వారికి తెలియకుండానే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్లు మేఘారెడ్డి గారు చెప్పి దాదాపు 10-12 మందికి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కూడా కల్పించడం జరిగింది. ఇప్పుడు కూడా మన నాగవరం వైటీస్ బిల్డింగ్ దగ్గర కోరుకొండ కేంద్రీయ విద్యాలయం కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఉండే అవకాశం ఉంది. నన్ను గెలిపిస్తే ప్రజలకు, నిరుద్యోగులకు కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అడుగుతాం. ఎందుకంటే మా వార్డుకు సంబంధించిన దాంట్లో ఏదున్నా మాకు ఒక 50% అవకాశం కల్పించమని కోరుతాం. అదేవిధంగా ప్రజలకు ఇంతకు ముందు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా ఎల్లప్పుడూ అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా అందుబాటులో ఉన్న పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఎక్కడైనా వెళ్ళినా ఎక్కడ కూడా ఇప్పటికీ నాగవరంలో ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర చేచాసి అడగలే. నేను ఎంతో మందికి అడిగిన వాళ్లకు హెల్ప్ చేసిన తప్ప ఎవరి దగ్గర చేచాసి అడగలే. అట్లా అడిగినట్లుంటే ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఎవరన్నా నేను ఒక రూపాయి తిన్నా అంటే ఇప్పుడు కూడా విత్డ్రా చేసుకొని ప్రతిపక్షం వాళ్ళకు అవకాశం ఇస్తా. కాబట్టి మంచి నిజాయితీ పరుని గెలిపించుకోవాలని ప్రజలను కోరుకుంటున్నాను.